మనం దేవుని సన్నిధిలో ఎంత ప్రార్థనతో ఉంటారో దాన్ని బట్టి మన తరాలు బాగుపడతారు దేవుని బిడ్డలారా. Praise the Lord. మన ప్రార్థనే, మన కన్నీలే మన తరాలకు హల్లెలూయా ఆశీర్వాదం దేవుని బిడ్డలారా. Praise the Lord. నువ్వు ఎంత మట్టుకు కన్నీరు కారుస్తారో, నువ్వు ఎంత మట్టుకు దేవుని సన్నిధిలో మోకరిస్తారో, నువ్వు ఎంత మట్టుకు దేవుని సన్నిధిలో ఆశతో ప్రార్థిస్తారో, అదే అలా నీ జీవితంలో నీ తరాలకు నువ్వు చేసే డిపాజిట్. Praise the Lord. Hallelujah. Praise. చాలా మంది ఈ లోకములో హల్లెలూయా హల్లెలూయా బిడ్డలు పుట్టగానే ప్రైజ్ వాళ్ళ కోసం లక్షలు హల్లెలూయా ఏం చేస్తారు? బ్యాంకులో డిపాజిట్ చేస్తారు, ఫిక్స్డ్ చేస్తారు. ప్రైజ్ లార్డ్. మా బిడ్డ 18 వయసు అయ్యే వరకు, లేకపోతే ఆమెకి హల్లెలూయా చదువు హల్లెలూయా పెద్ద చదువు వచ్చే వరకు, లేకపోతే ఆమెకి పెళ్లికి హల్లెలూయా వచ్చే వరకు హల్లెలూయా మాకు ఏమి ఇబ్బంది ఉండొద్దని పుట్టగానే ఏం చేస్తారు? లక్షలు డిపాజిట్ చేస్తారు. Praise lord. దేవుని బిడ్డలుగా నీ జీవితంలో, నా జీవితంలో అలా నీ బిడ్డల కోసం, నీ తరాల కోసం వాళ్ళు ఫిక్స్డ్ చేయడానికి డబ్బులు లేకపోవచ్చు, కానీ దేవుడు నీకు ముఖాలు ఇచ్చారు, దేవుడు నీకు నోరు ఇచ్చారు, దేవుడు నీ జీవితంలో నీకు ఆరోగ్యాన్ని ఇచ్చారు. ఆరోగ్యం ఉండగానే అలలి నువ్వు క్షేమంగా ఉండగానే, నీ తరాలు అలలి క్షేమంగా ఉండగానే నీవేం చేయాలో తెలుసా? దేవుని సన్నిధిలో మోకరించి కన్నీటితో వారి కోసం ప్రార్థించాలి. దేవుని సన్నిధిలో వారిని సమర్పించాలి. నీవు చేసే వాళ్ళు కార్చే కన్నీళ్ళు, నీవు చేసే ప్రార్థనే వాళ్ళకు వాళ్ళ భవిష్యత్తుకు ఆశీర్వాదకరంగా ఉండాలి దేవుని బిడ్డలు.